గతంలో రైల్వే పరిస్థితి ఏ విధంగా ఉండే, రైల్వే స్టేషన్ల పరిస్థితి ఏ విధంగా ఉండే, ప్రస్తుతం ఏ విధంగా ఉందో అందరికి తెలిసిన విషయం. రైల్వే స్టేషన్లో కనీస సౌకర్యాలు లేకుండా రైల్వే ట్రాక్ల మీద చెత్త చెదారంతో నిండిపోయి కనీసం టాయిలెట్స్ కానీ కంపు వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశం అభివృద్ధి చెందాలన్నా కూడా మూడు విభాగాలను వాళ్ళ ప్రాముఖ్యత ఇచ్చి వాటిని అభివృద్ధి చేస్తేనే ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందని విషయం వాస్తవం. రైల్వేస్, ఏవియేషన్, దాంతోపాటు రోడ్లు. అమెరికా లాంటి దేశాల్లో కూడా ఈ మూడు విభాగాలకు ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే ఇవాళ అమెరికా లాంటి దేశం అగ్రరాజ్యంగా ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఒక విజన్, ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక ప్లాన్ ప్రకారం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ మూడు రంగాలను అభివృద్ధి చేస్తూ వీటి ద్వారానే మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో, అగ్రరాజ్యంగా చేరాలని లక్ష్యం అనుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముఖ్యంగా రైల్వేస్ విషయంలో, ఏవియేషన్ విషయంలో, రోడ్ల విషయంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నది. telangana రాష్ట్రానికి వస్తే కూడా కేంద్ర ప్రభుత్వము ఈ 10 సంవత్సరాల కాల వ్యవధిలో telangana రాష్ట్రానికి సంబంధించిన రైల్వే అభివృద్ధి కోసం 32,000 కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వము telangana రాష్ట్రానికి నిధులు ఇచ్చిందన్న విషయం వాస్తవం. కేవలం ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 5,000 కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వం రైల్వేస్ కోసం నిధులు ఇచ్చింది. 5 వందే భారత్ ట్రైన్లు ఇచ్చినాం. అమృత్ పథకం కింద 2,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి దాదాపు 40 రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్న విషయం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. చర్లపల్లి టెర్మినల్ 430 కోట్ల రూపాయలతోని ఇవాళ అత్యాధునికమైనటువంటి ఇలా టెర్మినల్ మనం ఏర్పాటు చేసుకుని నిజంగా చాలా సంతోషం. కాబట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిస్తేనే అభివృద్ధి సాధ్యం అనేది వాస్తవం. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలన్నీ పక్కబెట్టి సహకరిస్తుంటే ఇటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము telangana రాష్ట్ర అభివృద్ధికి సహకరించడానికి పక్కా సిద్ధంగా ఉంది. ఇలా గ్రామీణ సడక్ యోజన కింద రోడ్ల నిర్మాణం చేపడుతున్నాం, సిఆర్ఎస్ ఫండ్స్ కింద రోడ్ల నిర్మాణం చేపడుతున్నాం. కాబట్టి ఏ రంగంలో చూసినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, telangana రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది. రాబోయే రోజుల్లో కూడా రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం.